No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈ రోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతి రిచ్ వాటం కలిగిన, అలాగే పెరువియన్ క్రాసు రిచ్ వాటం కలిగిన సుమారుగా నూట అరవై పిల్లలు ఫ్రెండ్స్. సుమారుగా ఏం కాదండి, ఎగ్జాక్ట్ గా నూట అరవై పిల్లలు మీ ముందుకు తీసుకొని వచ్చాను. పిల్లలు మాత్రం క్వాలిటీలు ఎక్సలెంట్ గా ఉన్నాయి, కాస్ట్లు కూడా మీకు అందించే కాస్ట్లోనే ఉన్నాయి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. పిల్లలు చాలా బాగున్నాయి, మంచి యాక్టివ్గా ఉన్నాయి, చాలా పిల్లలు ఉన్నాయి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇవి వచ్చేసి పెరువియన్ క్రాసు భీమవరం జాతికి సంబంధించిన పిల్లలుగా చెప్తున్నారండి. భీమవరం పెరువియన్ క్రాస్ లో వచ్చిన పిల్లలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఇక్కడ చూస్తున్న పిల్లలు వచ్చేసి వన్ మంత్ పిల్లలు ఉన్నాయి, టూ మంత్స్ పిల్లలు ఉన్నాయి. యావరేజ్ గా ఒక నెల నుండి రెండు నెలల వయసు కలిగిన పిల్లలు ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక నెల వయసు నుండి రెండు నెలల వయసు కలిగిన పిల్లలు మొత్తం వంద పిల్లలు ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్న పిల్లలు వచ్చేసి మొత్తం వచ్చేసి వంద పిల్లలు అవైలబుల్ గా ఉన్నాయి. ఒక నెల నుండి రెండు నెలల వయసు కలిగిన పిల్లలు. వీటి యొక్క కాస్ట్లు వచ్చేసి వన్ మంత్ చిక్కు ఒక నెల ఒక నెల వయసు ఉన్న పిల్లలు వచ్చేసి వెయ్యి రూపాయలు, రెండు నెలల వయసు ఉన్న పిల్లలు వచ్చేసి పన్నెండు వందల రూపాయలు అండి. వన్ మంత్ చిక్ కాస్ట్ వచ్చేసి one thousand rupees, two month chick వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న బ్యాచ్ వచ్చేసి ఇవి వచ్చేసి మొత్తం అరవై పిల్లలు ఉంటాయన్నమాట. ఇక్కడ అరవై పిల్లల్లో పది పిల్లలు వచ్చేసి మూడు నెలల వయసు ఉన్న పిల్లలు ఫ్రెండ్స్. అరవై పిల్లల్లో పది పిల్లలు వచ్చేసి మూడు నెలల వయసు ఉన్నాయండి. పెరువియన్ క్రాసు భీమవరం జాతికి సంబంధించిన పిల్లలు ఇవి కూడా పది పిల్లలు మూడు నెలల వయసు ఉన్న పిల్లలు. మూడు నెలల వయసు ఉన్న పిల్లలు వచ్చేసి ఒక్కొక్కటి పదిహేను వందలు. రెండు నెలల వయసు ఉన్న పిల్లలు వచ్చేసి యాభై పిల్లలు ఉన్నాయి. టూ మంత్స్ ఏజ్ ఉన్న పిల్లలు వచ్చేసి యాభై పిల్లలు ఉన్నాయి. టూ మంత్స్ ఏజ్ కాస్ట్ వచ్చేసి ఒక్కొక్క పిల్ల కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి. రెండు నెలల పిల్లలు వచ్చేసి పన్నెండు వందల రూపాయలు ఒక్కొక్క పిల్ల కాస్ట్. పిల్లలు మాత్రం క్వాలిటీలు అయితే ఎక్సలెంట్ గా ఉంటాయని చెప్తున్నారండి. బ్రదర్ అయితే ఇంత ముందు కూడా మన ఛానల్లో బల్క్ సేల్ పెట్టడం జరిగింది. ఆల్మోస్ట్ అన్ని సేల్ అయిపోవడం జరిగింది. ఈ రోజు ఈ వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా సంగంగా చెప్తున్నారండి. నెల్లూరు జిల్లా సంగం మండలం సంగం విలేజ్ నుండి బ్రదర్ వెంకయ్య గారికి సంబంధించిన కోళ్ళు మొత్తం కూడా కోడి పిల్లలు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్ కి అవైలబుల్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే బల్క్ గా తీసుకోవడానికి ప్రయత్నించండి. కావాలి అనుకున్న వారు బ్రదర్ నెంబర్ అయితే వీడియో టైటిల్ ఇస్తానండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.